Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ అనంతపురం మార్కెట్
ఈరోజు వచ్చిందను బేస్తవారము 9వ తారీఖున, అలాగే 10వ నెల 2025 సంవత్సరం. అనంతపురం మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో టమోటాలు చూసుకుంటే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 150, 200 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 200 నుంచి 250, 300 అయితే టాప్ ధర నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు అనంతపురం మార్కెట్ టాప్ ధర 300. చూసారు కదా ఎలా ఉన్నాయో టమాటా ధరలు అనంతపురం మార్కెట్లో. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి friends. Thank you for watching.